ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని విద్యాభివృద్ధికి విశేషమైన కృషి చేస్తోందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేందర్ కుమార్ అన్నారు. గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని నిడుబ్రోలు జెడ్పీ ఉన్నత పాఠశాలలోని శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ meeting కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేందర్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సరైన విద్యతోనే విద్యార్థులకు ఉన్నత భవిష్యత్తు ఉంటుందని విశ్వసించి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలోని నూతన మార్పులు తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నారని, మునుపెన్నడు కూడా లేని విధంగా రాష్ట్రంలో నేడు అన్ని పాఠశాలల్లో పేరెంట్స్ అండ్ టీచర్స్ మీట్ కార్యక్రమం నిర్వహించడం హర్షదాయకంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమం వల్ల పాఠశాలలోని విద్యార్థుల ప్రతిభ పాటవాలు అభివృద్ధి చెందుతాయని అన్నారు. తమ పిల్లల యొక్క చదువుల గురించి అటు తల్లిదండ్రులకు ఇటు ఉపాధ్యాయులకు కూడా బాధ్యతగా ఉండి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందన్నారు. చిన్న వయసులో నుండే విద్యార్థులు మాతృభాషలో విద్యాబోధన చేయటం వల్ల వారి యొక్క మానసిక స్థితి అభివృద్ధి చెంది భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను నేరుగా వచ్చిందని అలాగే ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ దుయ్యబట్టారు. నేటి విద్యా వ్యవస్థను గాడిలో పెట్టి రాష్ట్రంలోని ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు మెరుగుపరిచేందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిరంతరం కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నేతలు, పాఠశాల ఉపాధ్యాయులతో పాటుగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ చివరి నుంచి ఆ చివరి దాకా కొట్టేవాడు. ఎవరు మా తల్లిదండ్రులు ఎవరు వచ్చి మాస్టర్లను అడగల ఎందుకు కొట్టారని. నువ్వు క్లాసులో ఉండాల్సిన టైం నువ్వు బయట ఎందుకున్నావు?
వారు ఇక్కడ తెలుగు పండిట్గా ఉన్నారు. 1,50,000 రూపాయలు ఎవరు లేరు సార్, హైదరాబాద్. 1,50,000 డిపాజిట్ చేశారండి. దాని మీద 10,000 వడ్డీ వస్తుందండి ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ని ఎవ్రీ ఇయర్ క్యాష్ రూపంలో ఇస్తారండి రవి గారు దగ్గర నుంచి. సో 10,000 క్యాష్ ప్రైజ్ని మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సుహానాకు అందించడం చాలా ఆనందించదగినటువంటి విషయం. Thank you sir, thank you so much.
Bhargavi 6th A. అదేవిధంగా seventh class school first prize SK Salma, second prize Muskan, third prize Syed Mumtaz Begum. 7th C విద్యార్థిని విద్యార్థులు second prize 8th C Syed Karishma, third prize 8th C.
Ninth class ఉన్నటువంటి 5 సెక్షన్లలో ఫస్ట్, సెకండ్, థర్డ్ చదువుతున్నాను. First prize 9th A Tumati Abhiram.
రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క ఆత్మీయ సమావేశాన్ని నిర్వర్తించడం జరిగింది. దీనిలో ప్రధానంగా తమ పిల్లల యొక్క నడవడిక కానీ, విద్యకు సంబంధించిన అంశాలు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో చర్చించటం, లేదా వాళ్ళకి మెరుగుపరచడానికి కావాల్సిన అంశాలు కూడా తల్లిదండ్రులు చర్చించే అవకాశానికి ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఒక వేదిక కాబోతా ఉంది. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు కూడా మొట్టమొదటిసారి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. ఎంతోమంది తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏ విధమైన సదుపాయాలు ప్రభుత్వం విద్యార్థిని విద్యార్థులకు కల్పిస్తుందనే తెలియజేయటం, అలాగే పిల్లలకి వాళ్ళ యొక్క నైతిక స్థైర్యం కల్పించే విధంగా చుట్టూ ఉన్న వాళ్ళు ఏ విధంగా ఆడపిల్లలు ముఖ్యంగా ఎలా ఉండాలి, ఏంటి వాళ్ళ సైబర్ క్రైమ్స్ ఎలా ఉన్నాయి, ఏ విధంగా పిల్లలు సమాజంలో ఉన్నప్పుడు ఎదురయ్యే ఇబ్బందులు ఏంటి, వాటి పట్ల కూడా ఒక అవగాహన కార్యక్రమంగా దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే దీన్ని పాఠశాల యొక్క పనితీరు మెరుగుపరచడానికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను తల్లిదండ్రులకి జవాబుదారీగా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. రాబోయే రోజుల్లో తల్లిదండ్రులు ఇచ్చిన సూచనలు దృష్టిలో పెట్టుకొని పెద్దల యొక్క దాతల యొక్క సహకారాన్ని కూడా తీసుకొని ఈ స్కూల్ అభివృద్ధితో మేము ముందుకు వెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. నాడు నేడు పేరు మీద పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది. ఎందుకంటే గతంలో వేసిన ఫ్లోరింగ్లు తీసేసి గ్రానైట్ ఫ్లోర్లు వేయటం తప్పితే మరి డబ్బులు అనేది ఇష్టారాజ్యంగా నాయకులకు పంచడం, నాయకులు ఇష్టారాజ్యంగా ఒక స్కూల్ని తీసుకోవడం, ఆ డబ్బులు ఇష్టారాజ్యంగా ఖర్చు పెడతాం, దోపిడీకి నాడు నేడు వేదికగా మారింది. మేము గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కంప్లైంట్ ఇచ్చాం. కొన్ని స్కూల్లో పనులు చేయకుండా డబ్బులు రాజేశారని కూడా చెప్పడం జరిగింది. వాటి మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేసాం. ఇంతవరకు విచారణ అయితే మొదలు పెట్టలేదు. ఆ అంశాలను కూడా తిరిగి ప్రభుత్వ అధికారులకు ఇస్తాం. ఎక్కడైతే అక్రమాలు జరిగినాయో వాటి మీద చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్తాం. అదేవిధంగా ఏదైతే పనులు ఇవాళ మధ్యలో అయిపోయినాయో వాటిని సేఫ్ స్టేజ్ తీసుకురావడానికి కావాల్సిన నిధుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి వాటిని పూర్తి చేసే విధంగా ఇప్పుడు హై స్కూల్ ఉందంటే ఒక 4 రూమ్లు అయిపోయి ఫ్లోరింగ్ వేయాల్సిన పరిస్థితి ఉంది. ఇందాక అలాగే స్కూల్ కమిటీలో కొన్ని డబ్బులు ఉన్నాయి నాడు నేడు కింద, ఆ డబ్బుల్ని కూడా వినియోగించుకొని వాటిని ఉన్న గదులను పూర్తి చేసే విధంగా మేము ముందుకు వెళ్తాం. భవిష్యత్తులో ఈ స్కూల్కి కావాల్సిన సదుపాయాలు కల్పించే విధంగా కూడా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది.